సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్లో చట్నీలో ఎలుకపడింది. సుల్తాన్పూర్ JNTU కాలేజీ క్యాంపస్లో ఉదయం అల్పాహార సమయంలో చట్నీలో ఎలుక కనిపించింది. పాత్రపై మూత పెట్టకపోవడంతో చట్నీలో పడింది. అందులో అటు ఇటు తిరగడాన్ని చూసిన విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సుల్తాన్పూర్ JNTU క్యాంపస్లో ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులకు నాసిరకం భోజనం పెడుతున్నారు. ఇప్పటికే విద్యార్థులు నాసిరకం భోజనంపై ఆందోళన చేస్తూ ఉండగా తాజాగా చట్నీలో ఎలుక కనిపించడం కలకలం రేపింది. క్యాంపస్లో భోజనం సరిగా లేక పస్తులుండే పరిస్థితులు ఉన్నాయని విద్యార్థులు ఆరోపించారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీను అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్లో ఉన్నటువంటి JNTU కాలేజ్ ఏదైతే ఉందో JNTU కాలేజ్ దగ్గర ప్రస్తుతం నేను ఉన్నాను. మనం విజువల్స్ చూసుకోవచ్చు. ఇదే కాలేజీలో విద్యార్థులు కూడా గత వారం రోజులుగా కూడా ఆకలితో అలమటిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నెల 3న కూడా విద్యార్థులు ఫుడ్ బాగోలేదని చెప్పి ఆందోళన చేయడం జరిగింది. ఆందోళన చేసిన తర్వాత వారికి ఉదయం పెట్టేటువంటి టిఫిన్ కావచ్చు, అదేవిధంగా మధ్యాహ్నం పెట్టేటువంటి భోజనం నాణ్యమైన భోజనం పెట్టట్లేదని చెప్పి విద్యార్థులంతా కూడా ఆందోళన చేశారు. ఆందోళన చేస్తే అదంతా ఆ కాంట్రాక్టరుకు చెల్లించాల్సినటువంటి బిల్లు ఏదైతే ఉందో బిల్లు చెల్లించకపోవడంతో నాణ్యమైన ఆహారం పెట్టడం లేదని చెప్పి ఒకవైపు వార్తలు వస్తున్నాయి. మరోవైపు తాజాగా చట్నీలో ఎలుక పడడంతో మాత్రం విద్యార్థులు ఆగ్రహంకు లోనైనారు. అన్న గేట్ తీయండి అన్న. ఎందుకు గేట్ ఎందుకు తీయరు? గేట్ ఎందుకు తీయరు అంటున్నా.
మాకు పర్మిషన్ రావాలి లోపటి నుంచి, పర్మిషన్ రావాలి లోపటి నుంచి మాకు.
ఎవరు
మా ప్రిన్సిపాల్
చూసుకోవచ్చు మనం, మనల్ని గేట్ లోపలికి రాని అన్నటువంటి పరిస్థితి. ఎందుకు తీయరన్న గేటు?
చెప్తే
ప్రిన్సిపాల్ అంటే ఏ విద్యార్థులకు లోపల చట్నీలో ఎలుకబడ్డది తెలుసా మీకు? చట్నీలో ఎలుకబడ్డది తెలుసా విద్యార్థులకు?
మాకే తెలియదు.
మీకు తెలియదా? అందుకనే మీరు లోపల వెళ్ళండి, మేము విద్యార్థులతో మాట్లాడతాం.
మాట్లాడాలి సార్, మా సార్తో మాట్లాడి పర్మిషన్ తీసుకున్నాం.
విద్యార్థులను లోపల మీరు పంపండి, మేము మాట్లాడతాం అంటున్నా. ఇటు చూడండి,
నేను ఫోన్ చేస్తాను సార్.
మనం చూడొచ్చు. అంటే ఆ మీడియాను కూడా లోపలికి రానివ్వకుండా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులను కూడా భయప్రాంతులకు లోన్ చేస్తున్నారు. ఆ క్యాంపస్లో జరిగినటువంటి సమాచారం ఏదన్నా కూడా ఫుడ్ బాగోలేకపోయినా, ఫుడ్లో ఏమన్నా వచ్చినా కూడా నాణ్యత గల ఆహారం పెట్టకపోయినా విద్యార్థులు బయట చెప్తే కనుక తమకు ఆ విద్యార్థులకు టీసీలు ఇస్తాము, అదేవిధంగా ఫెయిల్ చేస్తామని చెప్పి విద్యార్థులను భయపెడుతూ ఉండడంతో విద్యార్థులు కూడా బయటికి సమాచారం చెప్పడం లేదు. ఎవరు కూడా బయట అంటే లోపల జరిగేటువంటి తతంగం ఏదైతే ఉందో బయట చెప్పుకుందామంటే బయట ఎక్కడ చెప్తే తమ పేర్లు చెప్తే తమని తీసేస్తారో తమను ఫెయిల్ చేస్తారో అన్న భయంతో మాత్రం విద్యార్థులు భయాందోళనకు లోనవుతున్నారు. మీడియాను కూడా లోపలికి కవర్ చేసేందుకు వచ్చినటువంటి మీడియాను కూడా లోపలికి రానివ్వకుండా సెక్యూరిటీ సిబ్బంది అయితే అడ్డుకుంటున్నారు. దీన్ని ఇక్కడ మనం మాట్లాడే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ప్రిన్సిపాల్ అనుమతి ఉంటేనే లోపలికి రానిస్తామని చెప్పి అంటున్నారు. అంటే ఎందుకు ఖచ్చితంగా ప్రిన్సిపాల్ పర్మిషన్ ఉంటేనే లోపలికి రావాలన్నా? ఎందుకు?
మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా మాకు కూడా.
ఎవరు?
ప్రిన్సిపాలే.
ఎందుకు?
అరే మాకు చెప్పండి, మేము ఎట్లా ఇస్తాం
అరే మేము లోపల చూడడానికి పోతున్నాం, ఏముందని విద్యార్థులతో మాట్లాడడానికి పోతున్నాం.
సార్? సార్ మేము పంపిస్తాం సార్, ఫోన్ చేస్తున్నాం కొంచెం. ఫోన్ అలా ఫోన్ చేయమని సార్.
ఎవరికి? ఎవరికి?
ఫోన్ చేస్తాం సార్, చేస్తాం సార్. ఫోన్ మాట్లాడుతాం, ఫోన్ మాట్లాడుతాం.
ఇది మొత్తంగా పరిస్థితి మాత్రం మనం చూసుకోవచ్చు. మీడియాను కూడా లోపలికి రానివ్వకుండా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకుంటున్నారు. గేట్లకు తాళాలు వేసి బయటే ఉంచుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, Sangareddy జిల్లా నుంచి.
మరోవైపు కాలేజీ యాజమాన్యం మాత్రం అలాంటి ఘటనేమీ జరగలేదని అంటున్నారు. ఎలుక కనిపించింది చట్నీలో కాదని, శుభ్రం చేసేందుకు ఉంచిన పాత్రలో ఎలుక కనిపించిందని అంటున్నారు. సుల్తాన్పూర్ JNTU క్యాంపస్లో ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులకు నాసిరకం భోజనం పెడుతున్నారు. ఇప్పటికే విద్యార్థులు నాసిరకం భోజనంపై ఆందోళన చేస్తూ ఉండగా తాజాగా చట్నీలో ఎలుక కనిపించడం కలకలం రేపుతుంది. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాలు కూడా NTV స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాము. శ్రీనివాస్, మనం దృశ్యాలు చూస్తూ ఉన్నాము NTV స్క్రీన్పై చట్నీలో ఎలుక తిరుగుతున్న దృశ్యం మనకి కనపడుతూ ఉంది. సో నాసిరకం భోజనం పెడుతున్నారు అనేది కూడా ఒక వాదన ఉంది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Thank you Rafi. Sangareddy జిల్లా సుల్తాన్పూర్ లో ఉన్నటువంటి JNTU engineering college ఏదైతే ఉందో కాలేజ్ లో నాసిరకం భోజనం పెడుతున్నారని చెప్పి గత కొన్ని రోజులుగా కూడా విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ఈ నెల 3న కూడా గర్ల్స్ హాస్టల్ క్యాంపస్ లో విద్యార్థులు ఆందోళన చేయడం జరిగింది. ఉదయం టిఫిన్ సరిగా పెట్టడం లేదని చెప్పి నాసిరకం భోజనం పెడుతున్నారని చెప్పి పస్తులుంటున్నామని విద్యార్థులంతా కూడా ప్రిన్సిపాల్ చాంబర్ ముందు బైఠాయించినటువంటి పరిస్థితి. అయితే తాజాగా నేడు పెట్టినటువంటి టిఫిన్ ఏదైతే ఉందో టిఫిన్ లో చట్నీలో ఎలుక రావడం కలకలం రేపింది. ఆ ఎలుక రావడంతో విద్యార్థులంతా కూడా ఆగ్రహానికి లోనయ్యారు. ఆ ఎలుక బతుకున్నటువంటి ఎలుక అంటే ఆ చట్నీ పాత్రపై మూత పెట్టకపోవడంతో ఆ బతుకున్నటువంటి వచ్చి ఎలుక అక్కడ పడడం జరిగింది. దీంతో విద్యార్థులంతా కూడా ఆ ఆగ్రహానికి లోనయ్యారు. అయితే దీనిపై మాత్రం ప్రిన్సిపల్ వివరణ మాత్రం కొందరు విద్యార్థులు కావాలని అలా ఆ చట్నీ గిన్నె ఏదైతే ఉందో దాంట్లో పడేశారని చెప్పి ప్రిన్సిపాల్ అయితే చెప్తున్నారు. దీనిపైన ఇటు జిల్లా అధికారులు కూడా మన NTVలో వచ్చినటువంటి వార్తలకు
రియాక్ట్ అయ్యారు. వెంటనే సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ మాధురి కూడా కాసేపటి క్రితమే క్యాంపస్ కి చేరుకున్నారు. విద్యార్థులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రిన్సిపాల్ ను ఈ ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా ఈ ఏదైతే చట్నీలో ఎలుకబడ్డటువంటి ఘటన ఏదైతే ఉందో ఘటన మాత్రం మలుపులు తిరుగుతుంది. అయితే కొందరు కావాలనే విద్యార్థులు వీడియో వైరల్ చేయడానికి చట్నీ గిన్నెలో ఎలుకను పడేసి వైరల్ చేస్తున్నారని ప్రిన్సిపాల్ చెప్తున్నప్పటికి మాత్రం విద్యార్థుల వాదన మరోలా ఉంది. విద్యార్థులు ఆ గిన్నె చట్నీ ఏదైతే ఉందో ఆ చట్నీలో బతుకున్నటువంటి ఎలుక వచ్చి పడింది. దీంతో తాము టిఫిన్ చేసేటువంటి సమయంలో ఎలుకబడ్డంతో తామంతా వీడియో తీసి ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేశామని చెప్పి మాత్రం విద్యార్థులు చెప్తున్నారు. ఆ విద్యార్థులతో అడిషనల్ కలెక్టర్ మాధురి కూడా మాట్లాడుతున్నారు. దీనిపైన సమగ్ర విచారణ జరపాలని చెప్పి ఇటు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కూడా జిల్లా అధికారులను ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. Rafi.
Right, thanks for updates Srinivas. Right, అది కాల్మాన్యం దీనిపై స్పందించింది. ప్రిన్సిపల్ ఇలాంటి ఘటన ఏమీ జరగలేదని, కావాలనే విద్యార్థులు చట్నీలో ఎలకను వేసి ఇలా వీడియోస్ తీసి పెడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది.